పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, నీ దేవుడు నీ పరిస్థితుల నుంచి నిన్ను తప్పించగలడు, నీ పరిస్థితుల నుంచి నిన్ను విడిపించగలడు. ఏ పరిస్థితుల్లో బాధపడుతున్నావు? ఏ సమస్యలను వెంటాడుతున్నాయి? ఏ ఇబ్బందులను వెంటాడుతున్నాయి? ఏ శత్రువులను వెంటాడుతున్నాయి? వాటన్నిటి నుంచి తప్పించుటకు నీ దేవుడైన యేసయ్య సమర్థుడు. ఆయన బలమైన దేవుడు, ఆయన శక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయన నీతో ఉండగా భయపడవలసిన పని లేదు. ఆయన నీ పక్షమునుండగా నీవు భయపడవలసిన పని లేదు. నీ వ్యాధిని బట్టి బాధపడుతున్నావా? నీ రోగముని బట్టి బాధపడుతున్నావా? దేవుని వాక్యం సెలవిచ్చింది, శత్రువు నుంచి సమస్య నుంచే కాదు, ఏ తెగులు ఏ తెగులు నీ గుడారమునకు రాదు. చెప్పండి, ఏ తెగులు నీ గుడారములోకి రాదు, సమీపించదు.